Welcome to MMC News.
కల మీది, కృషి మాది. స్థలమైన ఇల్లైనా ఖచ్చితమైన నమ్మకం మేఘనా కన్స్ట్రక్షన్ అండ్ బిల్డర్స్. మార్కెట్లో అతి తక్కువ ధరలకే నిర్ణీత సమయంలో 100% వాస్తుతో ఇంజనీర్ల పర్యవేక్షణలో అనుభవజ్ఞులైన తాపీ మేస్త్రీలచే నెంబర్ 1 క్వాలిటీ హౌస్ మెటీరియల్స్ తో మీరు కోరుకునే విధంగా ఇంటి నిర్మాణములు చేపట్టబడును. అన్ని ప్రాంతాల్లో ఇల్లు స్థలాలు అమ్మబడును మరియు కొనబడును. ఇల్లు కట్టుకోదలిచిన వారికి ఇంజనీరింగ్ ప్లాన్ మీరు కోరిన విధంగా ఉచితంగా చేసి ఇవ్వబడును. Proprietor Jampala Prakash, cell number 9493730777. ఇట్లు మేఘనా కన్సల్టెన్సీ.
అధ్యక్షుడు, మనం మీటింగులు పట్టుకునేటువంటి టైం అయిపోయింది. ఇంతకు ముందంతా నేను మీటింగులు మాట్లాడాను మీతో. అందువల్ల నేనేమంటా అంటే, ఓట్లు వేయించుకోవాలని అంటే ఎస్సీ కాలనీస్లో ఎలా చేయాలనేది ముందు మీ దగ్గర సలహాలు తీసుకొని తర్వాత మా సలహా. అర్థమైందా? ముఖ్యంగా ఒకసారి తర్వాత ఈ మధ్య కాలంలో వైసీపీకి దగ్గరగా ఉన్నారు. దాంట్లో నుంచి మాట్లాడేవాళ్ళు రోజు కాంగ్రెస్లో నుంచి వైసీపీలోకి వచ్చారు, అంటే మెజారిటీ. తర్వాత ఇప్పుడంతా కూడా వైసీపీ నుంచి వైసీపీలో ఎవరైతే ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి ఉన్నాడో జగన్మోహన్ రెడ్డి గారు, ఆయన ఎస్సీలంతా కూడా క్రైస్తవుల్ని అదేవిధంగా ఎస్సీల్ని రెండింటినీ ఒకటిగానే చూస్తాడు జనరల్గా ఆయన. కాబట్టి ఆయన ఏం చేశాడు, చాలా ముఖ్యమైనటువంటి వాళ్ళు, నేను మీలో ఒకడిని, మీ బిడ్డని అని చెప్పి ఆయన అందరికీ కూడా చెప్పుకున్నాడు. ఆ విధంగా క్రైస్తవులు 100% వేశారు. మరి ఎస్సీస్ మరి చాలా వరకు ఆయనకే వేశారు. మరి వేసి ఈరోజు ఆయనకి 151 సీట్లు రావడానికి కారణం ఎస్సీస్ అని మాత్రం మీ అందరికీ నేను మనవి చేస్తా ఉన్నా. అది మీ అందరికీ కూడా తెలుసు, నేను చెప్పడమే కాదు, మీ అందరికీ కూడా తెలుసు. ఇక్కడ ఎందుకనంటే 20 నుంచి 22% దాకా ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎస్సీలు అనేటువంటి వాళ్ళు ఉన్నారు. క్రైస్తవులు అనేటువంటి వాళ్ళు కూడా 99% ఈ మాలమాదిగలే క్రైస్తవులుగా మరి రూపం దాల్చారు. ఆనాటి పరిస్థితులు, ఆనాటి అవసరాలు, ఆనాటి విద్య, వీటిని దృష్టిలో పెట్టుకుని ఆ రోజు ఈ మాలమాదిగలు అనేటువంటి వాళ్ళు మెజారిటీ 1995, 98 దాకా క్రైస్తవుల్లో కలిశారు. అందువల్ల వాళ్ళకి పేరుకి క్రైస్తవులు కానీ ఎస్సీస్గానే ఉంటున్నారు. ఈరోజు ఈ క్రైస్తవులు, ఈ మాలమాదిగలు కలిసి మెజారిటీ మరి ఒక్క ఛాన్సు అంటే రాజశేఖర రెడ్డి గారి యొక్క ముఖాన్ని చూసి మరి ఒక్క ఛాన్స్ అని ఇచ్చి ఈరోజు 151 సీట్లు ఈరోజు ఈ యొక్క జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చాయంటే ఈ దళితుల వల్లనే వచ్చాయి.
Saravana Bhava work UPVC manufacturing తయారీ, UPVC mosquito, UPVC windows, UPVC partition మరియు అల్యూమినియం పార్టిషన్, అల్యూమినియం విండోస్ మరియు అల్యూమినియం మస్కిటో. మా ప్రత్యేకత స్టీల్ ఎలివేషన్ వర్క్ మరియు గ్లాస్ ఫిట్టింగ్ చేయబడును. సరసమైన ధరల్లోనే లభించును. Contact K Subrahmanyam Achari, cell number 9701643110, Nellore road, Nagamandiram ఎదురుగా, వెంకటగిరి టౌన్. శరవణ భవ.
మీరందరూ అనుకుంటున్నారు మీరందరూ దళిత్స్ బ్యాక్వర్డ్ అలా అని, అలా ఏం కాదు. మీకు ఒక గవర్నమెంట్ తిప్పే పవర్ ఉంది. ఎందుకంటే ఇండియాలో ఆల్మోస్ట్ 70% దళిత్స్. సో మీకు ఒక గవర్నమెంట్ మార్చే పవర్, శక్తి మీ దగ్గరే ఉంటుంది.
పాయింట్.
సో మన జగన్ గారు చెప్పారు ఎస్సీ కార్పొరేషన్ అంతా ఉందని, అది పేరుకే ఉంది కానీ మనకేం దాని నుంచి జరగలేదు. మనం ఎవరం బిజినెస్ స్టార్ట్ చేయలేదు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఉండే అప్పుడు అవన్నీ ఇంప్లిమెంట్ చేశారు. చేసి కొంతమంది కూడా దాని వల్ల డెవలప్ అయి ఉన్నారు. సో అవన్నీ ఇప్పుడు లేవు. సో అవన్నీ మీరు గుర్తించండి. అండ్ విదేశీ చదువు అని చెప్పారు, విద్య, అది కూడా జరిపించలేదు ఈ 5 ఇయర్స్లో. సో మీరందరూ అవన్నీ గుర్తించి మీకు అన్యాయం జరిగింది, మీరే పవర్ఫుల్ కానీ మీకే అన్యాయం జరిగిందంటే మాకు అన్యాయం జరిగినట్టు, మా అందరికి అన్యాయం జరిగింది. సో మీరందరూ అది గుర్తించి నాకు సహాయం చేయండి, నన్ను గెలిపియండి. మీ అందరు వెంట నేను.